Hello friends, welcome to our channel non stop breaking న్యూస్కి స్వాగతం. మన ఛానల్ని మొట్టమొదటిసారిగా ఎవరైతే వీక్షిస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, వీలైన త్వరగా వీడియోను కూడా అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. Daily two to three hour work చేసి దాదాపు నాలుగు న్యూస్ పేపర్లు చదివి మీకు యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్లో మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. వీడియోలో ఇన్ఫర్మేషన్ అనేది మీకు యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ అవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చివరి వరకు చూడండి. లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోయినట్లయితే పెన్షనర్లకు ఉద్యోగులకు ఆగస్టు ఒకటిన చెల్లింపు. రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి పెన్షనర్లకు సంబంధించి తాజాగా అయితే ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. గతంలో చూసుకున్నట్లయితే ప్రభుత్వ ఉద్యోగులకు డిఎన్ఎస్ అలవెన్స్తో పాటు పిఆర్సీని కూడా పెంచుతామని అయితే గతంలో ఇచ్చిన హామీలో భాగంగా ప్రస్తుతం అయితే ఈ యొక్క పెన్షన్ అనేది ఎనిమిదవ వేతన సంఘం ద్వారా పెన్షన్ పద్ధతిలో భారీ మార్పులు అనేది జరగడానికి రావడానికి అయితే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. డిఎన్ఎస్ డిఎన్ఎస్ రిలీఫ్కి సంబంధించి పెరిగిన పెన్షన్స్ ఏదైతే ఉన్నాయో పెరిగిన పెన్షన్లు డిఎన్ఎస్ రిలీఫ్కి సంబంధించి వాటిని భవిష్యత్తులో డిఆర్ భవిష్యత్తులో పెరిగిన పెన్షన్ ఆధారంగా డిఆర్ అనేది లెక్కించడం అయితే జరుగుతుంది. అదేవిధంగా వీటితో పాటు మనకు గ్రాడ్యుటీ ఉంటుంది కదా, గ్రాడ్యుటీ పరిమితి ఏదైతే ఉంటుందో గ్రాడ్యుటీ పరిమితి కూడా పెన్షన్ వేతనాల పెరుగుదలను సంబంధించి వాటిని అయితే అనుసరించి గ్రాడ్యుటీ పరిమితులు కూడా పెరగడానికి అయితే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఫ్యామిలీ పెన్షన్ సంబంధించి చూసుకున్నట్లయితే ఫ్యామిలీ పెన్షన్స్ ఏదైతే ఉన్నాయో ప్రధానంగా పెన్షన్ అనేది పెరుగుదలకు ప్రకారం కుటుంబం పెన్షన్లను కూడా భవిష్యత్తులో చేంజ్ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఫ్యామిలీలో పెన్షన్లు కూడా చేంజ్ చేసే అవకాశాలు అయితే కనిపిస్తాయి. ఇవన్నీ కూడా ఆగస్టు ఒకటి తారీఖు నుండి చెల్లించడానికి ప్రభుత్వం అయితే ఆలోచన చేస్తూ ఉంది అని చెప్పడం ఎటువంటి సందేహం అయితే లేదు. ఇదే విధంగా దాదాపు పెన్షనర్లకు దాదాపు నూట ఎనభై ఆరు శాతం పెన్షన్ అనేది పెరుగుదలకు, అదేవిధంగా ఫిట్మెంట్ ఫ్యాక్టర్ మనం గతంలో చూసుకున్నట్లయితే ఈ ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అనేది మనకు చూసుకున్నట్లయితే twenty eight point four percent fitment factor పెంచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని అయితే మనం తాజా గత వీడియోలో అయితే తెలుసుకున్నాము. అదేవిధంగా ప్రధాన ప్రయోజనాలు చూసుకున్నట్లయితే పెరిగిన డిఆర్ ఏదైతే ఉందో పెరిగిన డిఆర్, అదేవిధంగా డిఏ ఇతరత్ర అలవెన్స్లతో కలిపి పెన్షనర్లకు తమ ఆర్థికంగా స్థిరత్వాన్ని పొందుకోవడానికి ప్రభుత్వం అయితే ఈ యొక్క అవకాశాన్ని అయితే కల్పిస్తుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా పెన్షన్ల పెన్షన్ల రేట్లు పెరుగుదల, ఆర్థిక భద్రతను మరింత పటిష్టం చేయడానికి సంబంధిత ప్రయోజనాలతో పెన్షనర్లకు భారీ మార్పు తెచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ కూడా ఆగస్టు ఒకటో తారీఖు నుండి కూడా భారీ మార్పులు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇటువంటి తాజా సమాచారం కోసం మన ఛానల్ ఎప్పటికప్పుడు సబ్స్క్రైబ్ చేసుకుని వీటికి సంబంధించి కూడా ప్రభుత్వం మీద దాదాపు ఇరవై వేల కోట్ల బడ్జెట్ అనేది కూడా రిలీజ్ చేసే అవకాశాలు అయితే కనిపిస్తాయి. అదేవిధంగా పిఆర్సీ విశ్రాంతి న్యాయమూర్తి నేతృత్వంలో మనకైతే త్రిసభ్య ముగ్గురు సభ్యులతో కమిషన్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. వీటిని పరిగణనలు తీసుకొని ఇటు ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులు కానీ ఇటు తెలంగాణ ఉద్యోగులు కానీ భారీ సంఖ్యలో వీరి యొక్క పెన్షన్లు అదేవిధంగా జీతాలు పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇవన్నీ కూడా ఆగస్టు ఒకటో తారీఖు నుంచి కూడా చెల్లించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.